అందరికీ నమస్కారం అండి. మా నాన్నగారు కనిపించడం లేదు. శిరీష మాట విని ఎక్కడికి వెళ్ళారు అని ఆశ్చర్యంతో అడిగాడు వెంకట్. ఆ విషయం తెలిస్తే మీ దగ్గరకు ఎందుకు వస్తాను? నేను అక్కడికే వెళ్ళి ఆయన్ను ఇంటికి పిలుచుకొని వచ్చేదాన్నిగా అంది అతన్ని విసుగ్గా చూస్తూ. సారీ, నేను ఇప్పుడే బయలుదేరి వెళ్ళి చూస్తాను. శిరీష మేడ దిగి కిందకు వచ్చి సిటౌట్లో కూర్చుంది. పది నిమిషాలైనా వెంకట్ కిందికి దిగరాకపోయేసరికి విసురుగా మేడ మీదకెళ్ళింది. అతను తన పోలియో కాలుకి షూస్ వేసుకుంటున్నాడు. ఆమె వెంటనే మేడ దిగి వచ్చేసింది. మరో ఐదు నిమిషాల తర్వాత వెంకట్ వచ్చాడు. ఎలా వెళ్తారు? అడిగింది అతన్ని. నా మోపెడుందిగా అంటూ గేటు వైపు నడవసాగాడు. ఆమె అతని నడకనే చూస్తుండిపోయింది. షూస్ వేసుకున్న ఓ వైపుకు వంగి నడుస్తున్నాడు అతను. ఆమెకు అతన్ని మొదటిసారి చూసిన సంఘటన గుర్తుకొచ్చింది. ఊరికి వెళ్ళిన తను ఇంటికి రాగానే మేడ మీద పోర్షన్లో ఒక లెక్చరర్ అద్దెకు దిగాడని, అతను చాలా మంచివాడని తల్లి చెప్పింది. అతను తన కలల్లోకి రాకుమారుడిలా ఉంటాడని ఊహిస్తూ మేడపైకి వెళ్ళింది. అక్కడ తన కాలికి షూస్ వేసుకుంటున్న వెంకట్ కనిపించాడు. తను చాలా నిరుత్సాహపడింది. అతను గొప్ప అందగాడు కాదు, చాలా సాధారణంగా ఉన్నాడు. పైగా పోలియో కాలు. తర్వాత మాటల్లో అతను పార్ట్ టైం లెక్చరర్ అని తెలిసింది. అప్పటినుంచి అతనంటే ఆసక్తి పోయింది. అయితే అవసర సమయాల్లో అతని సహాయం కోరడం తప్పనిసరి అవుతుంది. అంతలో ఆమె ఆలోచనలు తండ్రి వైపు మళ్ళాయి. అసలే మతి స్థిమితం లేని మనిషి, దారి తప్పితే ఇల్లు తెలుసుకోలేడు. ఇది వరకు రెండుసార్లు ఇలాగే బయటకు వెళ్ళిపోతే వెంకట్ వెళ్ళి వెతికి ఇంటికి పిలుచుకొని వచ్చాడు. ఈసారి కూడా ఆయన త్వరగా దొరికితే బాగున్ను. తల్లి గుడికి పోతూ తండ్రి గురించి ఎన్నో జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది. తను జాగ్రత్తగానే ఉంది. రెండు నిమిషాలు బాత్రూంకు వెళ్ళి వచ్చేసరికి మనిషి మాయమైపోయాడు అనుకుంది. అరగంట తర్వాత తల్లి శారద వచ్చింది. గంట తర్వాత వెంకట్ వచ్చాడు ఒంటరిగా. ఆయన కనబల్లేదా? తల్లి కూతుళ్ళు ఆతృతగా అడిగారు అతన్ని. లేదు, ఊరంతా వెతికాను. షాపుల్లో, హోటల్లో, గుళ్ళల్లో అన్ని చోట్ల చూశాను. శివానందం గారు కనబల్లేదు. వెంటనే శారద బావురుమంది. అరే ఏమైందిప్పుడు? ఊరుకోండి.
ఆయన్ను ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది, సరేనా? ముందు ఇంట్లోకి పదండి అన్నాడు వెంకట్. ఇంట్లోకి వచ్చాక మీ స్నేహితులకు బంధువులకు ఫోన్ చేశారా? వీళ్ళలో ఎవరో ఒకరింటికి ఆయన వెళ్ళి ఉండవచ్చు అన్నాడు వెంకట్ శిరీషతో. ఒకరిద్దరికి చేశాను, ఆయన రాలేదన్నారు. అందరికీ చెయ్యండి, మన ప్రయత్న లోపం ఉండకూడదు. నేను ఈ లోపల ఇంకో రౌండు వెతికి వస్తాను. రెండు రోజులైనా శివానందం తిరిగి రాలేదు. శారద ఏడుస్తూనే ఉంది. శిరీష, వెంకట్ ఆమెకు ధైర్యం చెబుతున్నారు. ఒకరోజు వెంకట్ శారదతో, శివానందం గారి గురించి పేపర్లో ప్రకటన ఇద్దామని అనుకుంటున్నాను. మీకు సమ్మతమైతే ఆయన ఫోటోలు కొన్ని ఇవ్వండి అన్నాడు. మంచి ఆలోచన నీది, ఫోటోలు తెస్తాను, కూర్చో అంటూ శారద ఇంట్లోకెళ్ళింది. మనం తమిళనాడుకు దగ్గరలో ఉంటాం కాబట్టి తమిళ పేపర్లకు కూడా ఇద్దాం. ఆయన్ను చూసిన వాళ్ళు కాంటాక్ట్ చేయడానికి నా సెల్ నంబరు ఇస్తాను అన్నాడు వెంకట్ అక్కడే కూర్చున్న శిరీషతో. ఎంతవుతుంది వీటికి? అడిగింది శిరీష. నాకు తెలియదు, మీ నాన్నగారు ఇంటికొచ్చాక లెక్క చెబుతాను, అప్పుడు ఇద్దురుగాని అన్నాడు వెంకట్ నవ్వుతూ. అక్కర్లేదు, వెయ్యి రూపాయలు ఇస్తాను, లెక్కలు తర్వాత చూద్దాం అంటూ లోపలికెళ్ళి డబ్బులు తెచ్చి అతని చేతికిచ్చింది. అతను ముభావంగా అందుకున్నాడు. శారద ఇచ్చిన ఫోటోలు కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. మరో నాలుగు రోజులు గడిచిపోయాయి శివానందం ఆచూకీ తెలియకుండానే. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు తలుపు తట్టిన శబ్దమైతే టీవీ చూస్తున్న శిరీష ఉలిక్కి పడింది. భయం భయంగా కిటికీ తలుపు తీసి చూస్తే వెంకట్ కనిపించాడు. ఏం కావాలన్నట్లు అతని వైపు చూసింది. తలుపు తెరవండి, మీకో విషయం చెప్పాలి అన్నాడు నవ్వుతూ. పిచ్చి వేషాలు మాని విషయం చెప్పండి అంది కటువుగా. మీ నాన్నగారు వచ్చారు, ఇంట్లోకి తీసుకెళ్ళండి అనేసి మేడ మెట్లు ఎక్కి తన పోర్షన్లోకి వెళ్ళిపోయాడు వెంకట్. తల్లిని లేపి తర్వాత తలుపు తెరిచిన శిరీషకు ఎదురుగా తండ్రి కనిపించాడు. ఎక్కడ దొరికాడాయన? మరుసటి రోజు వెంకట్ను అడిగింది శారద. చెన్నైలో. నిన్న సాయంత్రం కాలేజీలో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది. వెంటనే బయలుదేరి వెళ్ళాను. వాళ్ళకేమైనా నగదు బహుమతి ఇచ్చావా? ఇవ్వబోయాను, వాళ్ళు తీసుకోలేదు. ప్రపంచంలో నీలాంటి మంచివాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. అవును, నిన్న రాత్రి శిరీష నిన్నేమైనా అన్నదా? మీకెందుకు అనుమానం వచ్చింది? ఇంటి బయట నువ్వు కనబడలేదు కాబట్టి. మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని ప్లాన్ వేశాను, అది బెడిసి కొట్టింది అంతే. ఇంతకు ఏమంది? ఏమనలేదు.
నువ్వు చెప్పకపోయినా నేను ఊహించగలను. దాని మాటల్ని మనసుకు తీసుకోవద్దు. దానికి నోటి దురుసు ఎక్కువ. నేను ఆ విషయాన్ని నిన్నే మర్చిపోయాను. పైగా ఆవిడ ఆ సమయంలో తలుపు తీయకపోవడాన్ని నేను నూటికి నూరు పాళ్ళు సమర్థిస్తాను. అతన్ని చూస్తుంటే శారదకు ఎంతో ముచ్చటేసింది. ఇతనికి కోపాలు, ఈగోలు లేవా? శిరీష దురుసుగా మాట్లాడినా ఎంత హాయిగా నవ్వుతున్నాడు. అదే ఇంకొకడైతే ఇంత సహాయం చేసిన నన్నే అవమానిస్తారా అని ముఖం కూడా చూడకుండా వెళ్ళిపోయేవాడు అనుకుంది. వెంకట్ వెళ్ళిపోయాక శిరీష గురించి ఆలోచిస్తుండిపోయింది. తండ్రి గెజిటెడ్ ఆఫీసర్ కావడం, కాలేజీలో బ్యూటీ క్వీన్గా పేరు పొందడం, ఒక్కతే కూతురని తండ్రి బాగా గారాబం చెయ్యడం శిరీషలో అహాన్ని పెంచాయి. ఎవ్వరినీ లెక్క చెయ్యని తత్వం ఆమెది. మాట పెలుసు ఎక్కువ. అహంకారం వల్లే చదువులో వెనకబడింది. బీఎస్సీ బొటాబొటి మార్కులతో పాసైంది. తను పోరితే బీఈడీ చేసింది. ఇంతలో భర్త లంచం తీసుకుంటూ ఏసీబీ వాళ్లకు చిక్కాడు. అతని ఉద్యోగం పోయింది. షాక్తో అతనికి మతి స్థిమితం తప్పింది. వైద్యం చేయించినా మామూలు మనిషి కాలేకపోయాడు. రోజూ ఒక యోగిలా అరుగు మీద కూర్చొని ఉంటాడు. భోజనానికి పిలిస్తే వచ్చి తింటాడు. కూతురు ఉద్యోగం చేస్తే ఆర్థికంగా కాస్త వెసులుబాటు ఉంటుందని తన ఆశ. కానీ శిరీష ఆ ప్రయత్నమే చేయడం లేదు. ఆలస్యంగా నిద్ర లేవడం, టీవీలో సినిమాలు చూడటం, సాయంత్రాలు స్నేహితురాళ్ల ఇళ్లకు సినిమాలకు వెళ్లడం చేస్తూ రోజులు గడిపేస్తుంది. దాచుకున్న డబ్బులన్నీ ఖర్చయిపోయాయి. ఇకపై వెంకట్ ఇచ్చే అద్దెతోనే బతకవలసి వస్తుంది అనుకుంది. వెంటనే ఆమె ఆలోచనలు వెంకట్ మీదికి మళ్ళాయి. ఎంత మంచి అబ్బాయి వెంకట్! ఉదయాన్నే లేచి పూజ చేస్తాడు. వంట స్వయంగా చేసుకుంటాడు. కాలేజీకి వెళ్ళి పాఠాలు చెబుతాడు. సాయంత్రాలు ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలు రాసే వాళ్లకు ట్యూషన్లు చెబుతాడు. రాత్రి చాలాసేపు వరకు చదువుకుంటూ ఉంటాడు. ఇతనికి అలసట, విసుగు అనేవి ఉండవా అనిపిస్తుంది. అందరితో నవ్వుతూ మాట్లాడతాడు. ఎవ్వరినీ నొప్పించడు. భగవంతుడు ఆ చిన్న వంక పెట్టకుండా ఉండి ఉంటే అల్లుడిగా చేసుకునేదాన్ని అనుకుంది. మళ్ళీ అది వంక అని భావిస్తే కదా ఇబ్బంది. ఏమైనా ఒకసారి శిరీషతో అతని విషయం మాట్లాడాలి అనుకుంది. మరుసటి రోజు భోజనాలప్పుడు శిరీషతో తన మనసులోని మాటను చెప్పింది. అతను పార్ట్ టైం లెక్చరర్ అమ్మా, పర్మనెంట్ ఉద్యోగి కాదు. అయితేనేం ఏదో ఒకరోజు పర్మనెంట్ అవుతుంది. పైగా అతను చదువుకున్నవాడు, తెలివితేటలు గలవాడు. తన కాళ్ళ మీద తాను నిలబడగలడు. నిలబడలేడమ్మా? తన రెండు కాళ్ళ మీద అతన్ని నిటారుగా నిలబడమను, నేను చేసుకుంటాను.
నోరు తెరిచి ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది శారద. తన కూతురు ఓ వ్యక్తి శారీరక లోపం గురించి అంత సంస్కారరహితంగా మాట్లాడుతుందని ఆమె ఊహించలేదు. ఆమె మనసు ఎంతో బాధపడింది. శిరీషకు చెప్పి లాభం లేదని ఊరుకుంది. ప్రభుత్వం టీచర్ పోస్టులకు పరీక్షలు ప్రకటించింది. వెంకట్ ఆ పరీక్షలకు కోచింగ్ ఇస్తున్నాడు. నువ్వు వెళ్ళవచ్చుగా అంది శిరీషతో శారద ఒకరోజు. నేను నా ఫ్రెండ్స్ కలిసి వేరే చోటకి వెళ్తాను. ఆ వెళ్ళేదేదో వెంకట్ దగ్గరికే వెళ్ళొచ్చుగా. ఆటోల ఖర్చుండదు. పైగా అతను మనకు ఫీజులో కన్సెషన్ ఇవ్వొచ్చు. అతనిచ్చే కన్సెషన్ మనకు అవసరం లేదు. అవసరం ఉంది శిరీష. ఇంకో రెండు నెలలు గడిస్తే మనకు రోజులు గడవటం కష్టమవుతుంది. నువ్వే అర్థం చేసుకుంటావని ఇన్నాళ్ళు చెప్పలేదు. నువ్వు అర్జెంటుగా ఓ ఉద్యోగం తెచ్చుకోవాలి. అప్పుడే మనం రెండు పూటలా తినగలం. శిరీష కాసేపు మౌనంగా ఉండిపోయింది. తర్వాత నువ్వు అతనితో మాట్లాడు, అతను ఒప్పుకుంటే వెళ్తాను అంది. శారద వెంకట్తో శిరీష విషయం చెప్పగానే తప్పకుండా రమ్మనండి. ఆ బ్యాచ్ మొదలుపెట్టి వారం గడిచిపోయింది. అయినా పర్వాలేదు, తనకు జరిగిన పోర్షన్ కూడా చెబుతాను అన్నాడు వెంకట్. మరి నీ ఫీజు? ఉద్యోగం వచ్చాక ఫీజు సంగతి మాట్లాడదాం. అలా కాదు, మిగిలిన వాళ్ళు ఎంత ఇస్తున్నారు? నేను వాళ్లతో ఏమీ చెప్పలేదు. వాళ్ళలో చాలామంది నిరుద్యోగులు, చిరుద్యోగులు ఉన్నారు. వాళ్లను పీడించి తీసుకుంటే నాకేం ఒరుగుతుంది? ఎటూ నేను దీనిపై ఆధారపడి బతకడం లేదు. ఉద్యోగం వచ్చాక వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటాను. ఆమె ఆశ్చర్యంగా వెంకట్ వైపు చూస్తుండిపోయింది. కొంతమంది లెక్చరర్లు గవర్నమెంట్ కాలేజీల్లో లీవ్ పెట్టి జీతాలు తీసుకుంటూ ప్రైవేటు కాలేజీల్లో పాఠాలు చెబుతూ లక్షలు ఆర్జించడం ఆమెకు తెలుసు. వెంకట్ ఎటువంటి ఆదాయం ఆశించకుండా అంత శ్రమ తీసుకోవడం ఆమెను విస్మయపరిచింది. జీవించడానికే డబ్బు కానీ డబ్బే జీవితం కాదనే సత్యం తెలిసిన వ్యక్తి అనుకుంది. శిరీష డిఎస్సి పరీక్ష పాస్ అయింది. ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయ్యింది. ఆమెతో పాటు వెంకట్ దగ్గర శిక్షణ తీసుకున్న మరో పదిహేడు మంది ఉద్యోగానికి ఎంపికయ్యారు. ఓ రోజు మేడ దిగి వస్తున్న శిరీషను చూసి ఆశ్చర్యపోయింది శారద. ఏమిటి లేక లేక ఈరోజు తమరు మేడపైకి వెళ్ళారు? నవ్వుతూ అడిగింది కూతుర్ని. డిఈఓ గారి అబ్బాయి వెంకట్ స్టూడెంట్ అట. ఆయనతో మాట్లాడి నాకు దగ్గరలో పోస్టింగ్ ఇప్పించమని వెంకట్తో చెప్పాను. ఏమన్నాడు? ఏమంటాడు, తప్పకుండా చెబుతానన్నాడు. స్నేహితుడంటే అవసరంలో సహాయపడేవాడే కదా అంది శిరీష నవ్వుతూ.
అవును, అవసరంలో గుర్తొచ్చే వాళ్ళు కూడా స్నేహితులే. కానీ అవసరం వచ్చినప్పుడే స్నేహితుల్ని గుర్తు తెచ్చుకునేవాళ్ళు మంచి స్నేహితులు కారు. నీ సెటైర్ నాకర్థం కాలేదు. నువ్వు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాక మళ్ళీ మేడ ఎక్కలేదు. నువ్వు ఇంటర్వ్యూలో నెగ్గిన విషయం కూడా సుధీర్ చెబితేనే అతనికి తెలిసింది. నీ విజయం కోసం అంతగా శ్రమపడిన అతనికి ఆ శుభవార్త స్వయంగా చెప్పాలని నీకు అనిపించలేదా? నువ్వు చెప్పావు కదా అని ఊరుకున్నాను. ఇవన్నీ నీతో చెప్పుకొని ఏడ్చాడా? విసుగ్గా అంది శిరీష. చెప్పుకోలేదు, చెప్పాడు. ఆ రోజు నేను ఊర్లో లేను. సాయంత్రం ఊర్నుంచి వచ్చాక అతనికి చెప్పాను. నువ్వు అతనికి విషయం చెప్పకపోయేసరికి నువ్వు సెలెక్ట్ కాలేదనుకొని కొంతసేపు బాధపడ్డాడట. తర్వాత సుధీర్ ఫోన్ చేసి నువ్వు సెలెక్ట్ అయ్యావని చెబితే సంతోషించాడట. నువ్వు చెప్పు, నీ పద్ధతి కాస్తైనా బావుందా? శారద మాటలకు బదులు చెప్పకుండా విసురుగా వెళ్ళిపోయింది శిరీష. మనుషులు ఆరోగ్యం విలువ, స్నేహం విలువ వాటిని కోల్పోయేంతవరకు తెలుసుకోలేరంటారు. ఇది మాత్రం కోల్పోయినా తెలుసుకోలేదు అనుకుంది శారద. ఓ ఆదివారం వెంకట్ కోసం హరి అనే స్నేహితుడు వచ్చాడు. మేడ మీద పోర్షన్కు తాళం వేసి ఉండటంతో శారదను అడిగాడు. వెంకట్ ఎక్కడికి వెళ్తున్నాడో నాకు చెప్పలేదు. ప్రతి ఆదివారం ఉదయం పూట మాకు కనిపించడు అంది శారద. ఈరోజు ఆదివారం కదా, వికలాంగుల ఆశ్రమానికి వెళ్ళి ఉంటాడు. నేను ఆ విషయం మర్చిపోయాను. నా పేరు హరిప్రసాద్, వెంకట్ ఫ్రెండ్ని. తిరుపతి నుండి వచ్చాను. సాయంత్రం తనని కలుస్తానని వాడొస్తే చెప్పండి. ఎండనబడి వచ్చారు, లోపలికి రండి, మంచినీళ్ళు తాగి వెళ్దురుగాని అంది శారద. అతను సోఫాలో కూర్చున్నాక మంచినీళ్లు అందించింది. వెంకట్ను తల్లిలా చూసుకునే శారద గారు మీరేనన్నమాట అన్నాడు హరి ఆమెతో. శారదను నేనే, ఇది నా కూతురు అంటూ శిరీషను చూపి ఏదో చెప్పబోతుంటే, శిరీష గారు జిల్లా పరిషత్ స్కూల్లో టీచర్, మా వెంకట్ శిష్యురాలు. బయట అరుగు మీద కూర్చున్నాయన యోగి శివానందం గారు, అవునా అన్నాడు హరి. శారద నవ్వుతూ, వెంకట్ మా వివరాలన్నీ మీకు చెప్పినట్లున్నాడు. అయినా అతనికి ఇల్లు ఉద్యోగం ఉంది కదా, ఆశ్రమానికి వెళ్లాల్సిన అవసరమేముంది? వారానికి ఒకరోజైనా మాతో గడపవచ్చు కదా అంది. మీరన్నట్లు వాడికి అవసరం లేదు. అక్కడి ఆశ్రమవాసులకు అతని అవసరం ఉంది. ప్రతి ఆదివారం వాళ్లతో గడిపి వారికి మానసిక ధైర్యాన్ని, ఉల్లాసాన్ని ఇస్తాడు.
మామూలు మనుషుల కన్నా తాము ఎందులోనూ తీసిపోమంటూ రుజువు చెయ్యాలని ఉత్సాహపరుస్తాడు. తాను సాధించిన విజయాల గురించి చెప్పి వారికి స్ఫూర్తినిస్తాడు అన్నాడు హరి. స్ఫూర్తినిచ్చేంత విజయాలు అతడేం సాధించాడని వెటకారంగా అంది శిరీష. బీఎస్సీ మూడేళ్ళు, ఎంఎస్సీ రెండేళ్లు కలిపి ఐదేళ్లు వరుసగా యూనివర్సిటీ ఫస్ట్ వచ్చి గోల్డ్ మెడల్స్ సాధించాడు. అది అచీవ్మెంట్ కాదా? వెంకట్ గోల్డ్ మెడల్స్ సాధించాడా? అన్ని గోల్డ్ మెడల్స్ సాధించినవాడు పార్ట్ టైం లెక్చరర్ ఉద్యోగం చేయడం ఏమిటి అంది శారద. చదువు పూర్తయినా తండ్రి సంపాదన మీద ఆధారపడటం ఇష్టం లేక ఈ ఉద్యోగంలో చేరాడు. అయితే వాడి ఆలోచనలు వేరు, ధ్యేయం వేరు. అంతటి బలవంతులైన పాండవులు కూడా విరాటరాజు కొలువులో ఉద్యోగానికి చేరారు. వెంకట్ కూడా అంతే. సమయం వస్తే ఓ భీముడిగా, ఓ అర్జునుడిగా తనను తాను నిరూపించుకుంటాడు అన్నాడు హరి. ఆరు నెలల తర్వాత హరి అన్న మాటలు నిజమయ్యాయి. వెంకట్ ఐఏఎస్ పాస్ అయ్యాడు. శిరీషకు నమ్మబుద్ధేయడం లేదు. తక్కువ ఖరీదు దుస్తులు ధరించి పాత మోపైడ్పై వెళ్లే వెంకట్ ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసరు, కాబోయే కలెక్టరు అనుకుంది. శారదకు ఆశ్చర్యంగా ఉంది. ఐఏఎస్ పాస్ అయిన వెంకట్లో కాస్త కూడా అహం కనిపించడం లేదు. అదే నమ్రత, అదే చిరునవ్వు. నిండుకుండ తొనకదు అని ఇలాంటి వారిని చూసే అన్నారేమో. అసలు ఈ అబ్బాయి తన ఇంట్లో చేరినప్పటి నుంచి తనను తరచుగా ఆశ్చర్యానికి గురి చేస్తూనే ఉన్నాడు అనుకుంది. వెంకట్ ఊర్లో ఓ హీరో అయిపోయాడు. ఇంటి దగ్గర ఆత్మీయుల సందడి పెరిగింది. పత్రికా విలేకరుల హడావుడి మొదలైంది. అతని ప్రమేయం లేకుండానే అతని ఫోటోతో హోర్డింగులు వెలిశాయి. స్కూలు, కాలేజీ యాజమాన్యాలు తమ విద్యార్థులకు స్ఫూర్తినివ్వమని ఆహ్వానింపసాగాయి. అతని తల్లిదండ్రులు వచ్చి నాలుగు రోజులుండి కొడుకు ఆనందాన్ని పంచుకొని వెళ్లారు. క్రమంగా శిరీషకు వెంకట్ పట్ల ఆసక్తి పెరగసాగింది. అది అతను ఐఏఎస్ అయినందువల్ల కావచ్చు, లేదా ఊర్లో అతనికి ఏర్పడ్డ ఫాలోయింగ్ వల్ల కూడా కావచ్చు. ఆమెకు తల్లి ఇదివరలో చేసిన పెళ్లి ప్రపోజల్ గుర్తొచ్చింది. ఓసారి వెంకట్తో మాట్లాడి తన పట్ల అతని అభిప్రాయం కనుక్కోవాలి అనుకుంది. అయితే వెంకట్తో ఏకాంతంగా మాట్లాడే అవకాశం ఆమెకు చాలా రోజుల దాకా దొరకలేదు. ఆ రోజు సాయంత్రం మేడ మీద సందడి లేకపోవటం గమనించి వేగంగా మెట్లెక్కి అతని ఇంట్లోకి నడిచింది.
వెంకట్ ఓ అమ్మాయితో మాట్లాడుతున్నాడు. ఆమె గొప్ప అందగత్తె కాదు కానీ చూడటానికి చక్కగా ఉంది. శిరీషను చూసిన వెంకట్ రండి కూర్చోండి అంటూ ఆహ్వానించాడు. తర్వాత ఈవిడ శ్రావణి, నా కాబోయే భార్య అంటూ ఆ అమ్మాయిని శిరీషకు పరిచయం చేశాడు. ఆ అమ్మాయి నవ్వుతూ రెండు చేతులు జోడించింది. శిరీష ముఖం మ్లానమైంది. బలవంతంగా ముఖంపై నవ్వు తెచ్చుకుంటూ ప్రతి నమస్కారం చేసింది. ఆమెకు శ్రావణిపై రవ్వంత అసూయ కలిగింది. తర్వాత మీరు ఐఏఎస్ పాస్ అయ్యారా అని శ్రావణిని అడిగింది. ఆమె బదులివ్వక ముందే వెంకట్ అందుకొని, లేదు, తను బీఎస్సీ పాస్ అయింది, వికలాంగుల ఆశ్రమంలో పనిచేస్తుంది అన్నాడు. మీరు వికలాంగుల ఆశ్రమానికి వికలాంగుల కోసం వెళ్తున్నారనుకున్నాను అంది శిరీష వెటకారంగా. వెంకట్ నవ్వుతూ, నేను నిజంగా వికలాంగుల కోసమే ఆశ్రమానికి వెళ్ళాను అన్నాడు. తర్వాత శ్రావణితో, ఇక మీరు బయలుదేరండి, ఇప్పటికే ఆలస్యమైంది అన్నాడు. ఆమె శిరీష వైపు వెళ్తున్నానన్నట్టుగా చూసి వెళ్ళిపోయింది. మీ కాబోయే శ్రీమతికి తను కలెక్టర్ భార్య కాబోతున్నానని గర్వంలా ఉంది. పెదవి విప్పి నాతో ఒక మాట కూడా మాట్లాడలేదు అంది శిరీష నిష్ఠూరంగా. ఆమె పెదవి విప్పగలదు కానీ మాట్లాడలేదు. షాక్ తిన్నట్టు చూస్తుండిపోయింది శిరీష. నేను తన గొంతునవుతాను, తను నన్ను ముందుకు నడిపిస్తుంది అన్నాడు వెంకట్. అతను ఎంతో ఎత్తుకు ఎదిగిపోయినట్లు, తాను అతని ముందు అన్ని విషయాల్లో చిన్నగా కనిపిస్తున్నట్లు అనిపించింది ఆమెకు. తన ఆశయాలను, ఆదర్శాలను చేతలతో చూపిన అతన్ని మనస్ఫూర్తిగా అభినందించాలని అనిపించింది. లేచి నిలబడి కంగ్రాచులేషన్స్ అంటూ చెయ్యి అందించింది. అతను ఆమె చేతిని ఆప్యాయంగా నొక్కి వదిలాడు. వెంకట్ ఇల్లు ఖాళీ చేసి వెళ్తుంటే శారదకు ఏడుపొచ్చింది. శివానందం శారదల పాదాలకు నమస్కారం చేశాడు వెంకట్. అతని స్నేహితులు స్టేషన్కు వెళ్ళడానికి కారు తీసుకొచ్చారు. వెంకట్ కారు వైపు నడిచి వెళ్తుంటే శిరీష అతన్నే చూస్తుండిపోయింది. ఇప్పుడు అతను ఓ వైపుకు వంగి నడుస్తున్నట్టు ఆమెకు అనిపించలేదు. ఎంతో హుందాగా నడుస్తున్నట్లు అనిపించింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.